అట్లా జాగ్రత్త, ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడు తల్లితో. నువ్వు కడుపులో పడిన క్షణము నుండి ఎన్ని జాగ్రత్తలు తీసుకుని నెలలు నిండిన తరువాత తొమ్మిది నెలలు పదో నెలలు వస్తుండగా నీకు పురుడు టైములో ఇదిగో నార్మల్ డెలివరీ అవ్వదు, ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెబితే ఆ గదిలోకి తీసుకుని వెళ్ళి నిండు గర్భిణిని ఎలాగూ మెడ వంచి వీపుకు ఇంజక్షన్, మత్తు ఇంజక్షన్ చేస్తే ఆమె చచ్చి నిన్ను బ్రతికించింది. ఆమె మరణం వరకు రుచి చూచి నిన్ను కన్నది తెలుసా? నవమాసాలు మోసి పేగు తెంచి కానీ ఎంత శ్రమ అనుభవించి కూడా ఇదిగో నాకు కూతురు పుట్టిందన్న ఆనందంలో తన బాధంతా మరిచిపోయి అన్నీ నీకు చేసి పెట్టి, చీమిడి తీసింది, కడిగింది, అన్నీ చేసింది. ఇన్ని చేస్తే సీన్ లేదంటావా? నీకెంత ఉంది సీను? ఎప్పుడు తల్లిదండ్రులను తక్కువగా మాట్లాడొద్దు, తల్లిదండ్రులు ఎప్పుడు చులకనగా చూడొద్దు. ఒకవేళ నీకంటే నీ తల్లిదండ్రులకు చదువు లేదేమో, వారు విద్యావంతులు కాకపోవచ్చు, అంత జనరల్ నాలెడ్జ్ వాళ్ళకి లేకపోవచ్చు, వాళ్ళ మాట తీరంతా ఫ్యాషన్గా నీకున్నంత ఫ్యాషన్ లేకపోవచ్చు. ఎందుకంటే నువ్వు చదువుకుంటున్నావు గనుక, నువ్వు కాలేజీకి వెళుతున్నావు గనుక, నువ్వు స్కూల్కి వెళుతున్నావు గనుక నీకు ఫ్యాషన్ పీసి రేగిపోయింది. పాటలు కూడా పాడండి అమ్మా అంటే స్తుతి స్తోత్రం శ్రీ శ్రీ శ్రోము, స్తుతి స్తోత్రం శ్రీ శ్రీ స్తోత్రం ఇస్త్రీలే ఆ ఫ్యాషను అంత ఫ్యాషన్ సగం సగం మొక్కలతోటి. ఏమండి, తల్లిదండ్రులు ఎప్పుడు కూడా చులకనగా మాట్లాడకూడదు. జాగ్రత్త. నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించాలి. దానికి దేవుడు గిఫ్ట్ పెట్టాడు. ఏంటో తెలుసా? నువ్వు దీర్ఘాయుష్మంతులగునట్లు. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే, నువ్వు దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించాలి. దేవుని బిడ్డ చాలా జాగ్రత్త సుమా. గర్వం గొంతులైతే నడ్డిరిగిపోద్ది.